అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మనం ఈరోజు విజయవాడలోని Chillapalli Weaverly కొత్త షోరూమ్కి వచ్చామండి. చిల్లపల్లి సిఎంఆర్ వారి కొత్త షోరూము Chillapalli Weaverly అండి. ఇది విజయవాడలో ఏ కన్వెన్షన్ ఆపోజిటే ఉంటుంది. బెంజ్ సర్కిల్కి కూడా దగ్గరగానే ఉంటుందండి. మంగళగిరిలో చిల్లపల్లి సిఎంఆర్ ప్రత్యేకించి మంగళగిరి చీరలకి పెట్టింది పేరండి. ఇంతకుముందు మన వీడియోలో కూడా మీరు చూసుంటారు. మంగళగిరి శారీస్ని ట్రెడిషనల్గానే కాకుండా వాటిల్ని డిజైనర్గా కూడా తయారు చేయించి ఫస్ట్ అందించిన వారు చిల్లపల్లి సిఎంఆర్ వారేనమాట అండి. ఇప్పుడు ఎన్ని రకాల మంగళగిరి డిజైనర్ శారీస్ వస్తున్నాయి మనకి అంటే ఆయా ప్రాంతాలకు పంపించి ఆ చీరల్ని ప్రాసెస్ చేయించి వాటి మీద రకరకాల డిజైన్స్ వేయించి డిజైనర్ శారీస్గా మనకి అందించేవారు చిల్లపల్లి సిఎంఆర్ వారే. విజయవాడలో, విజయవాడ చుట్టుపక్కల వారికి అందుబాటులో ఉండే విధంగా ఇప్పుడు విజయవాడలో Chillapalli Weaverly పేరుతో కొత్త షోరూమ్ని ప్రారంభించారు. ఇక్కడ అన్ని రకాల పట్టు వెడ్డింగ్ కలెక్షన్ అండి. మెయిన్ పట్టు, పొందూరు, గద్వాలు, ఖాదీ, ఇట్లా అన్ని ఒరిజినల్ ప్యూర్ శారీస్ మనకి చిల్లపల్లి వీవర్లీలో లభ్యమవుతాయండి. సాధారణంగా చిల్లపల్లి సిఎంఆర్లో ఎటువంటి ఆఫర్లు, తగ్గింపులు ఇలాంటి ఎలాంటివి ఉండవండి. ఒరిజినల్ ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటాయి. అయితే ఇప్పుడు కొత్త షోరూము ప్రారంభించిన సందర్భంగా కొత్త ఆఫర్ని, అంటే దసరా బతుకమ్మ సందర్భంగా ఆఫర్ ప్రకటించారనమాట అండి. నేను కట్టుకున్న ఈ చీరలు ఉన్నాయి చూడండి, ఇవి ఐదు పట్టు చీరలు టెన్ థౌజండ్. అంటే ఈ శారీ ఒరిజినల్ ప్రైస్ వచ్చి ఒక్కొక్కటి మూడు వేల ఆరు వందలు. ఐదు చీరలు కనుక తీసుకుంటే మనకి కేవలం పదివేలకే ఐదు చీరలు వస్తాయి అన్నమాట అండి. అలానే కొన్ని పట్టు చీరల మీద ట్వంటీ నుంచి ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు కూడా ఆఫర్ని ఇస్తున్నారండి. ఇది కేవలం దసరా వరకు మాత్రమేనండి. సంపత్ గారు, ఫస్ట్ ఏం వెరైటీ చూపిస్తారు చెప్పండి?
మన పట్టు చీరలమ్మా,
మన బ్రాండ్ అనమాట అండి పట్టు చీరలు. ఈ పట్టు చీరలు
తేజస్సున కంచిలో మగ్గాలు పెట్టించాం కాబట్టి ఇక్కడ స్టోర్ పెట్టిన కారణం అమ్మ.
ఓకే, ఇవి
ఇదిగోండి ఇలాంటి చీరలు ఎంత సాఫ్ట్గా ఉంటుంది చూడండి మెటీరియల్.
ఇది మంచి పట్టు, కంచి పట్టు. సొంత మగ్గాల్ని కంచిలోనే వీరు సొంతంగా పెట్టి నేయిస్తున్నారు అనమాట. మనం పలానా కలర్ కావాలి, పలానా డిజైన్ కావాలి, ఈ కాంబినేషన్ కావాలి అని చెప్పినా కూడా తయారు చేయించగలరు. ఈ కంచి పట్టు చీరలన్నీ ప్యూర్ అన్నమాట అండి. అసలు చాలా లైట్ వెయిట్గా ఉండి క్వాలిటీ చూస్తే అసలు జున్ను ముద్దలాగా మనకి స్కిన్ ఫ్రెండ్లీగా చాలా బాగున్నాయి అన్నమాట. అలానే ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు ఈ శారీ నచ్చిందనుకోండి, బ్లూ శారీ, ఈ బ్లూ కలర్ కాకుండా వేరే కలర్లో నాకు కావాలి, ఈ బార్డర్ ఈ కలర్లో కావాలి అని మనం ఏదన్నా మన ఐడియా చెప్పినా కూడా వారు తయారు చేయించి ఇవ్వగలరు అనమాట అండి. ముఖ్యంగా వింటేజ్ కలెక్షన్ అయితే ఈ ట్రిప్ చాలా బాగున్నాయండి. ఇప్పుడంతా కూడా వింటేజ్ కలెక్షన్ నడుస్తుంది కదండి. ఇగోండి వింటేజ్ కలెక్షన్లో ఎన్ని రకాల పట్టు చీరలు ఉన్నాయో మొత్తం ఒక నాలుగు షెల్ఫ్లంతా వింటేజ్ కలెక్షన్ అనమాట అండి. అంటే మా పెళ్ళిళ్ళ టైంలో అంటే ఎయిటీస్ నైంటీస్ అప్పుడు వచ్చిన పట్టు చీరలు మళ్ళీ ఇప్పుడు ఫ్యాషన్ అవుతున్నాయండి. ఎందుకంటే ఈ మధ్య అంతా కూడా కంచి బార్డర్లు కంచి బార్డర్లు అవే ట్రెండింగ్గా ఉన్నాయి కదా. మళ్ళీ ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ పేరుతోటి అమ్మ అమ్మమ్మల చీరలన్నీ ఇప్పుడు ట్రెండింగ్లోకి వస్తున్నాయండి. ఓహ్, ఎంత లైట్గా ఉంది ఏంటండి చీర.
ఇది ఇది రామాంగో అమ్మ,
రా మ్యాంగో శారీ ఎంత తేలిగ్గా ఉన్నదో అండి.
రామాంగో మణిపూర్ పట్టు అంటారు. ఇదిగోండి, ఇది మణిపూర్. ఇది పట్టు చూసారమ్మా కొత్తగా ఎలా ఉందో, మణిపూర్ పట్టు దానికి అట్లాగా చేసింది.
బా, చాలా బాగున్నది. లైట్ వెయిట్లో ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ డిజైనర్ శారీస్ అండి.
లేటెస్ట్ ఇది డిజైనర్ శారీస్.
ఇది చూసారా, మణిపూర్ పట్టు అంట.
ఇది ప్రైస్ వచ్చేసి కూడా ఎయిట్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయమ్మా.
ఎయిట్ వరకు ఫిఫ్టీన్.
ఈ మణిపూర్ పట్టు ప్యూర్ ఆర్గంజా అమ్మ, ఒరిజినల్ పిల్లల కోసమేనమ్మా.
ఇది ఇది పిల్లల కోసం ఆర్గంజా.
ఇది మన పట్టు, ప్లెయిన్ పట్టుకి రంగోలీ చేసింది, క్రష్
ఓహో, ఇది ప్లెయిన్ పట్టు శారీని తీసుకుని ఇలా డిజైన్ చేశారనమాట అండి.
ప్లెయిన్ పట్టు అమ్మ.
ఇవన్నీ designer saris.
Thirteen thousand five hundred designer sari.
ఇవి రా మ్యాంగో, ఇవి ఒరిజినల్ రా మ్యాంగో అండి.
ఇది రామాంగోనే ప్యూరు.
చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, ప్యూర్ రా మ్యాంగో
ఇది యాంటిక్ జరీ అమ్మ
యాంటిక్ శారీతో.
పట్టు.
ఓహో,
ఇది టస్సర్ పట్టు మీద ఇప్పుడు కొత్తగా వస్తుంది బుట్ట, బుట్టీస్, టస్సర్ పట్టుకు బుట్టీస్, యాంటిక్ జరీ.
పట్టు బుటీస్
ఇది జైపూర్లో తయారు చేసిన పట్టు,
ఇదిగోండి. అందులోనే ఎంత ఏదో ఫెదర్ వెయిట్ అంటారు చూడండి, అలా ఉన్నాయి. ఇవన్నీ ప్యూర్ రా మ్యాంగో శారీస్.
ప్యూర్ రాజ్కోట్, అస్సలు ఒరిజినల్.
అసలు రాజ్కోటా శారీసా ఇవి?
మనం పటోలాలో అక్కడ రాజ్కోటలో మనం మగ్గం పెట్టి చేసిన చీరమ్మ ఇది.
ఏమున్నాయండి డిజైన్స్?
చాలా
ఏముందండి చీర అసలు.
ఇది ప్యూర్ పటోలాలో ఇది మనం సొంతంగా పెట్టించిన డిజైన్ అమ్మా.
ఈ శారీస్ అన్నీ కూడా రాజ్కోటా పటోలా శారీస్ అంటండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా యూనిక్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే ఇక మీకు చెప్పక్కర్లేదు. ఏ శారీ అయినా సరే అండి చాలా స్మూత్గా, స్కిన్ ఫ్రెండ్లీగా, అంటే మనం ఇరవై నాలుగు గంటలు మనం ఒంటి మీద ఈ చీరను ఉంచుకున్నా సరే మనకి హాయిగా ఉండే విధంగా చాలా లైట్గా ఉంటాయి అన్నమాట అండి. ఈ డిజైన్స్ అయితే నాకు సూపర్గా నచ్చినాయి అండి.
స్పెషల్ ఆఫర్లో బెనారస్ క్రేపు జార్జెట్
ఇవే బెనారస్, ఇవి ఇక బెనారస్ జార్జెట్లు తెలుసు కదండి. ఈ శారీస్ ఎన్నేళ్ళైనా సరే ఫ్యాషన్ పోదు, ఫ్యాషన్ మారదు. ఇటువంటి చీరలు మన దగ్గర ఒక్కొక్కటి ఉంటాయి, అమ్మ వాళ్ళ దగ్గర నుంచి ఉన్న చీరలు అనమాట.
ఇవి ట్వంటీ
ఇవి అట్లా నెక్స్ట్ మన నెక్స్ట్ తరం పిల్లలకి అట్లా కూడా అందచేసే చీరలు ఇవన్నీను.
ఇవి ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వరకు ఇస్తారు.
ఈ బెనారస్ జార్జెట్టు, బెనారస్ క్రేపు శారీస్ అన్నిటి మీద కూడా ట్వంటీ నుంచి ఫార్టీ వరకు పర్సంటేజ్ ఇస్తున్నారండి. అలానే దసరా సందర్భంగా ప్రత్యేకించి ఒక కాంబో ప్యాక్, ఐదు చీరల ప్యాక్, ఈ ఆఫర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి.
ఇగోండి ఈ చీరలన్నీ కూడా ప్రత్యేకించి కాంబో ఆఫర్లో ఉన్న శారీస్ అనమాట అండి. ఇప్పుడు నేను కట్టుకున్నాను చూడండి ఈ శారీస్, ఈ పట్టు చీరలు విడిగా three thousand five hundred, two eight, three thousand అలా ఉన్నాయి ఈ చీరలన్నీ కూడా అండి. ఇప్పుడు దసరా ఆఫర్గా ఏ ఐదు చీరలు తీసుకున్నా సరే కేవలం టెన్ థౌజండ్ రూపీస్కి ఇస్తారనమాట అండి. అంటే నేను కట్టుకున్న స్టైలు ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. లైట్గా ఉన్నది, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇందులో వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఆ షెల్ఫ్ల్లో కూడా అవే అనమాట. వారి బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి, అవన్నీ కూడా ఈ ఆఫర్లో ఉన్న శారీసే. ఐదు చీరలు టెన్ థౌజండ్. అంటే ఒక్కరే ఐదు చీరలు తీసుకోకపోయినా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి వెళ్ళారనుకోండి, ఐదు చీరలు ఆఫర్లో తీసుకోవచ్చు. కాకపోతే ఒకే ఫోన్ నెంబర్ మీద ఈ ఆఫర్ వస్తుందన్నమాట అండి. అంటే ఒకే బిల్లింగ్ మీద ఈ ఐదు చీరలకి ఆఫరు పదివేలకి ఐదు చీరలు ఇస్తారు. ఈ శారీస్లో వెరైటీస్ అన్నీ సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఎవరన్నా తక్కువలో పట్టు చీర కావాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా Chillapalli Weaverly A convention ఎదురుగుండా ఉన్నదండి, చిల్లపల్లి వేవర్లీకి వెళ్ళండి. దసరా వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉందండోయ్. ఇప్పుడు నెక్స్ట్ మనం వచ్చాము Chillapalli Weaverly ఎక్స్క్లూజివ్ శారీస్ కోసం అండి. అంటే ఇక్కడ కంచి, ధర్మవరం, పొందూరు, ఖాదీ ఇటువంటి చీరలన్నీ వెడ్డింగ్ కలెక్షన్తో మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి అన్నమాట అండి. ఈ చీరలన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. అంటే ఒక చీర ఉన్నట్లుగా ఇంకొక చీర లేకుండా కేవలం ఒక్క చీర మాత్రమే నేసే విధంగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నాయి అయితే అండి గద్వాల్, ఒరిజినల్ గద్వాల్ శారీస్ అండి ఇవన్నీను. గద్వాల్ చీరలు అనగానే అది ఒక బ్రాండ్, చూడగానే ఆ శారీ తెలిసిపోతూ ఉంటుందండి. అలానే ఈ గద్వాల్లోనే సొంత మగ్గాల మీద ఇట్లా సింగిల్ కలర్తో కూడా ఇప్పుడు లేటెస్ట్గా చేయించారంటండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇలాగ అంటే సింగిల్ కలరు, అందరూ అవే గద్వాలు అవే ఓల్డ్ ప్యాటర్నే కాకుండా ఇప్పుడు లేటెస్ట్ ప్యాటర్న్ అడుగుతున్న వాళ్ళకి ఇలాగా కూడా వీళ్ళు రెడీ చేయించి ఉంచారనమాట అండి. ఈ శారీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ డిజైనర్స్, ప్యూర్ వెండి జర్రీ, అది మెయిన్. చీర మార్చుకుంటేనమ్మా ఇరవై ఐదు వేల రూపాయల పైనుంచి ఏ చీర అయినా సరే సిల్వర్ జరీ అమ్మ.
ఓకే, ఓహో
ఇరవై ఐదు వేల రూపాయల చీర ఫైవ్ థౌజండ్ రూపీస్ వస్తువు ఏదైనా కొనుక్కోవచ్చు వాళ్ళు ఎప్పుడు ఆ చీర ఇచ్చేసేస్తే ఎన్నాళ్ళకైనా.
అలాగా అండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ పైబడి ఏ శారీ తీసుకున్నా సరే కంపల్సరీ అందులో మనకి బైబ్యాక్ వస్తుందంటండి.
మా దగ్గరికి వచ్చినా సరే మేమే ఇస్తాం, మీకు నచ్చిన చీరలు తీసుకోవచ్చు.
ఇదిగోండి
కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉన్నాయో.
ఇవన్నీ కూడా బా అన్నీ కూడాని దేనికదే మనకి ఆడవాళ్ళకి ఏంటంటే మంచి చీర కలర్ కాంబినేషన్ కనపడంగానే మనసు
డైయింగ్ చేయించేది అట్లాంటి రంగులు చేయిస్తాం.
ఇది వచ్చేసేటప్పటికి
బా ఎంత బాగుందో అని అనుకుంటాం కదండి. ఇవన్నీ చూడండి కలర్స్ అసలు కాంబినేషన్లు.
అవన్నా సరే వేరే చోట దొరుకుతాయి. ఈ చీరలు అయితే ఇంకెక్కడ దొరకనివి. అంటే కంప్లీట్ డిజైన్ కూడా మనం చేసిందే. బోర్డర్ కానీ ఇది కానీ ఈ స్టైల్గా పెట్టి చూడండి అమ్మ ఒకసారి.
ఓ కలర్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది పైన
మొత్తం శారీ అంతా చెక్స్, పెద్ద పెద్ద డాలర్ బుట్టీస్ తోటి వచ్చింది.
ఇవి కంచిలో మగ్గం,
దీనికి రెండు వెంపులా కూడా సేమ్ బార్డరు, ఒకే బార్డర్ ఉన్నది.
సేమ్ బార్డర్ అమ్మ.
ఇది కొంచెం దిగువనేమో పెద్ద బార్డర్ వచ్చి పైన చిన్న బార్డర్ తోటి మొత్తం శారీ అంతా సన్న రెయిన్ బుట్టీస్ లాగా వచ్చినాయి.
ఇది చీర స్పెషల్, ఒకసారి చూడండి దీనికి ఎంత ఇదిగా వస్తుందో.
Grape colour,
గ్రేప్ కలరు చీర దగ్గరగా చూస్తే కానీ ఈ చీర అందం తెలుస్తుంది.
grape with dark green, ఈ ఈ కాంబినేషన్లు అనమాట అండి.
మిక్సు కాంబినేషను,
ఇవన్నీ కొంచెం రేర్ కాంబినేషన్. అంటే మనకి ఇలాంటివి రెగ్యులర్ కాంబినేషన్లు అంటాం కదా, చిలక పచ్చకి రాణి రంగు ఇలాంటి ఇలాంటివి ఏంటంటే మనకి రేర్ కాంబినేషన్స్ అనమాట.
చిలకపచ్చ రాణి బార్డరు
ఇట్లా మనకి ఏదన్నా ఐడియా ఉండి పలానా శారీకి పలానా కలర్ కావాలండి అని చెప్పినా సరే బై ఆర్డర్ కూడా చేస్తారు. అలానే ఎవరికన్నా కావాలి అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేర్లు కూడా ఇలా ఇక్కడ మనకి నేయిస్తారనమాట అండి.
చేయిస్తాము.
వెడ్డింగ్ కలెక్షన్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం మనం కట్టే పెళ్లి పట్టు చీర ఎన్ని తరాలైనా నెక్స్ట్ మన పిల్లలకి కూడా అందచేస్తాం. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు, వెడ్డింగ్ డేటు అన్నీ కూడా నేతలోనే నేయిస్తారనమాట అండి.
డేటు
వీరి స్పెషాలిటీ అది. అంటే వారు సొంతంగా తయారు చేయిస్తారు కాబట్టి ఇటువంటివన్నీ కూడా చేయించగలరు. మనం మ్యారేజ్కి ఒక one and half month before మనం షాపింగ్ చేస్తే సరిపోతుంది.
అరవై యాభై రోజులు చాలమ్మ, ఫార్టీ డేస్ అంతేనమ్మా.
ఫార్టీ డేస్ అండి, ఫార్టీ డేస్ పడుతుందంటండి బిఫోర్.
ఇది పెళ్లి కూతురులు రండి, ఇంకా అమ్మ కోసం వచ్చేసేయండి.
ఆహా, ఇవి వెడ్డింగ్ కలెక్షన్. ఇప్పుడు అంతా కూడా కొంచెం మన టైంలాగా డార్క్ కలర్స్ పెళ్లి కూతుర్లు కట్టట్లేదండి, కొంచెం లైట్ కలర్సే కడుతూ ఉన్నారు కదా. ఇదిగోండి అసలు సిసలు వెడ్డింగ్ కలెక్షన్ అనమాట ఇవి.
అది థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఆ చీర.
ఇది థర్టీ ఫైవ్ థౌజండ్.
చాలా రీజనబుల్ ప్రైస్కి ఇవ్వాలి.
ఇదిగోండి ఇప్పుడు అన్నీ ఇలానే
కొత్తగా స్టోర్ పెట్టాము, దానికోసం అని చెప్పి ప్రైస్ కూడా రీజనబుల్గా ఉండాలండి. చేసేసామన్నట్లుగా కాదు కదా, మంచిగా ఉండాలి.
ఇలాంటివి ఇలాంటివి షాపింగ్ చేసినప్పుడు మనం వస్తాం కదా డైరెక్ట్. ఈ వెడ్డింగ్ కలెక్షన్ అని పార్టీ వేర్లు ఇలాంటివి తీసుకున్నప్పుడు మాత్రం డైరెక్ట్గా మీరు షాప్కి వచ్చే సెలెక్ట్ చేసి చూసుకోండి. అలానే ఒకసారి ట్రై చేసి కూడా కంపల్సరీ చూడాలండి. శారీని ఇట్లా చూస్తే మనకి ఒక లుక్ కనిపిస్తుంది. పెళ్లి కూతురికి కొద్దిగా బాడీ మీద వేసినప్పుడు ఒక రకంగా కనిపిస్తుంది. అందుకనే కంపల్సరీ వెడ్డింగ్ కలెక్షన్కి ట్రై చేయండి.
ఇది చూడండి, అలా మన దగ్గర వన్ గ్రామ్ గోల్డ్ జరీ కూడా ఉంది, టూ గ్రామ్స్ గోల్డ్ జరీ ఉంది, త్రీ గ్రామ్స్ గోల్డ్ జరీ కూడా ఉందమ్మా.
ఇదిగోండి మొత్తం ముద్ద అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్ డిజైనర్ పట్టు శారీస్. దీన్ని చూడండి, అటు ఇటు ఇటు ఒకే బార్డర్లు.
ఇది వచ్చేటప్పటికి
దీనికి కొంచెం పైన చిన్న బార్డరు, ఇదిగోని బార్డరు.
కంచిపట్టుకమ్మ, ఇది పటోలా స్టైల్ డిజైన్ చేసామమ్మా.
పట్టు చీరే, డిజైన్స్ ఏమో పటోలా.
కంచిపట్టు చీరే అదమ్మా దానికి స్పెషల్.
ఇది ఇది వెడ్డింగ్ కలెక్షన్.
ఈ చీర వేసుకుని చూడాల్సిందేనమ్మా మీరు.
ఎల్లోలో రకరకాలు కడుతూ ఉన్నారు. ఈ ఇది కూడా ఎల్లో, అంటే ఇది సంపంగి ఎల్లో అనమాట అండి. ఎంత బాగుందో. ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి. అంటే వెడ్డింగ్ కలెక్షన్లో యాడ్ చేసుకోవటానికి వీలుగా బ్రైట్ కలర్ ఒకటి, లైట్ కలర్ ఒకటి, అలానే రిసెప్షన్ కోసం ఒకటి, ఇట్లా సెలెక్ట్ చేసుకుంటాం కదా. మీకు ఎటువంటి పట్టు చీర ఏ వెరైటీ అంటే గద్వాల్లో కావాలన్నా పెద్దవాళ్ళ కోసం, వెడ్డింగ్ కలెక్షన్లో కంచి శారీస్ కావాలన్నా ఏవైనా సరే వీళ్ళ సొంత మగ్గాల మీద నేయించేవి కాబట్టి మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. నేను
కంప్లీట్ వెండి జర్రీ, ప్యూర్ కంచి అమ్మ,
ఇవన్నీ చూడండి, ఇది కంప్లీట్ వెండి జరీతో తయారు చేయించిన శారీస్ అంటండి. నెక్స్ట్ ఈ విభాగం అంతా కూడా అండి ప్యూర్ పొందూరు, ఖాదీ, గద్వాల్లో కాస్ట్లీవి, కంచిపట్టులో కాస్ట్లీవి అన్నీ కూడా ఈ విభాగంలో ఉంటాయి అన్నమాట అండి. ఇవన్నీ కూడా ఇందులో వింటేజ్ కలెక్షన్లో కూడా లక్ష రూపాయల వరకు ఆ పై వరకు కూడా ఖరీదులో శారీస్ ఉన్నాయన్నమాట అండి. వాటిని చూస్తే అంటే కళ్ళు తిప్పుకోలేము అనమాట అండి, అంత బాగున్నాయి. నేనైతే వెరైటీకి ఒకటి చొప్పున మీకు చూపిస్తూ ఉన్నాను. మీరు షాపుకి వెళ్తే చాలా వెరైటీస్, చాలా కలర్స్ చూడొచ్చు అన్నమాట అండి.
original Ponduru
Ponduru Ponduru saris
C D R spinning mill నుంచి పంపించుకున్న నూలు దారం శ్రీకాకుళం పంపించి ఇలా డిజైనర్గా చేసి చేయించారు మగ్గాల మీద.
అలాగా అండి. ఓహో, ఇవన్నీ ఒరిజినల్ పందు పొందూరు ఖాదీ శారీస్ అన్నమాట అండి.
పొందూరు ఖాదీ చాలా స్పెషల్గా ఉంటాయండి. ఇది జామ్దాని పళ్ళు అమ్మ.
ఓహో, కొన్నిటికి అలాగా.
ఈ పౌండ్ చెంగులు ఎందుకనంటే ఇట్లాగా ఇది సాదా వస్తుంది, ఇది రేటు తక్కువ ఉంటుంది. కాకపోతే ఈ డిజైనర్ వచ్చిన పౌండ్ చెంగులు అయితే మటుకు ధర ఎక్కువ ఉంటుంది, పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేలు, నలభై వేల రూపాయల వరకు.
ఓహో,
చాలా గ్రాండ్గా ఉంటుందమ్మా. ఇవి
మనకి పొందూరు ఖాదీ చీరలు కాస్ట్లీ చీరలు అనమాట అండి.
twenty five thousand triple nine.
twenty five Thousand ఈ శారీ. అంటే మీకు అర్థమై ఉంటుంది ఇవి ఎంత విలువైనయో. పొందూరు ఖాదీ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. పూర్వం మన అమ్మమ్మ వాళ్ళు పొందూరు ఖద్దరు, పొందూరు ఖాదీ కట్టేవాళ్ళు.
షర్ట్లు వేసుకునే వాళ్ళు
షర్ట్లు పంచెలు కూడా పొందూరు ఖద్దరు అని అనేవాళ్ళు కదండి, అవి అనమాట. ఇది చూడండి, ఇది ట్వంటీ థౌజండ్ ఇట్లాగా ఇవన్నీ.
ఇదిగోండి స్పెషల్గా ఉన్న చీరలు ఇక్కడ ఉంటాయి. ఇంత గ్రాండ్గా ఉన్న మోడల్స్ ఉంటాయి.
ఈ ఈ పళ్ళు వీవింగ్ని బట్టి దీని ప్రైజ్ ఉంటుందన్నమాట అండి.
ధర మారుతూ ఉంటుందండి. దూ
ఇవి జెంట్స్ కోసం పట్టు పంచెలు. పట్టు పంచెలు అంటే మనకి ఇది మాత్రమే తెలుసు కదండి. ఇలా చూడండి, కంచి పట్టు పంచలు, ఇందులో పంచ కండువా రెండు వస్తాయి అన్నమాట సెట్. అబ్బాయి కోసం, పెళ్లి కొడుకుల కోసం, పెద్దవారి కోసం కంచిపట్టు మీకు పంచ. ఇదిగోండి పట్టు బార్డరు ఇవన్నీ కూడా ఇలా వస్తాయి అన్నమాట.
స్టిచ్ చేయించు
ఆహా, వీరే కావాలంటే ఆల్రెడీ స్విచ్ కూడా స్టిచ్ చేయించేసి కూడా ఇస్తారు.
స్టిచ్ స్టిచ్ చేయించిస్తారు
సపోజ్ మనకి ఇది నచ్చింది అనుకోండి, ఇది స్టిచ్ చేయించండి అంటే చేయించి కూడా అందజేస్తారు మనకి ఇలాగనమాట. ఇక పై అంతస్తులో అంతా కూడాని లంగా ఓణి సెట్లు, ఫ్యాన్సీ శారీసు, హై ఫ్యాన్సీ శారీసు, ఇట్లా పిల్లలకి కావాల్సినవి పంజాబీ డ్రెస్సులు అన్నీ కూడా పై అంతస్తులో ఉంటాయి అన్నమాట అండి. అలానే కొంత రెడీమేడ్స్ని కూడా యాడ్ చేశారనమాట. పార్టీ వేరు రెడీమేడ్స్ అన్నీ కూడా పైన దొరుకుతాయి. ఇలా చూడండి, సెట్లు సెట్లుగా మనకి లంగా ఓణి, ఓణిని చున్నీగా కూడా మనం యూస్ చేయొచ్చు. ఇలా సెట్లు, పంజాబీ డ్రెస్సులు అనుకోండి, మంగళగిరి పంజాబీ డ్రెస్కి డిజైనర్ కలంకారీ చున్నీతోటి సెట్ చేసినవి, విడిగా డిజైనర్ చున్నీలు, డిజైనర్ డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా పైన ఉంటాయి అన్నమాట అండి. ఈ విభాగం అంతా కూడా మనకి చుడిదార్ల విభాగం, పంజాబీ డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ అయితే ఇదిగో మీరు చూస్తున్నాయన్నీ మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట అండి. అలానే దసరా సందర్భంగా పండుగ వరకు కూడా డ్రెస్సుల మీద కూడా మంచి ఆఫర్ ఇస్తున్నారండి.
అమ్మా.
చెప్పండి.
ఇదంతా ఏంటంటేనమ్మా, ఫస్ట్ ఫ్లోర్లో వేవర్లీలో ఆఫర్ పెడుతున్నాం. రెడీమేడ్ డ్రెస్సులు చాలా గ్రాండ్గా ఉంటాయి.
ఓ
ఇవి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందల వరకు ఉన్నాయమ్మా.
ఓకే అండి.
ఎందుకంటే కొత్తగా పెట్టాము తెలియాలి అందరికని చెప్పి ఏదో బ్రాండింగ్ జరగాలి కదమ్మా. బ్రాండింగ్ కోసం ఇది కాంబో ఆఫర్.
అందుకని ఇవి ఆఫర్ పెట్టారు. ఓకే అండి.
ఫైవ్ డ్రెస్ తీసుకుంటే టూ థౌజండ్ రూపీస్.
ఎలాగా? ఓహో, ఈ ఇవి చూడండి, ఏవన్నా ఐదు డ్రెస్సులు తీసుకుంటే మనకి టూ థౌజండ్ పడతాయి అంటండి. బాగున్నది అండి ఇవి.
మెటీరియల్ కూడా బాగుంటుందమ్మా ఇది.
ఒక డిజైన్ చున్నీ అంటే త్రీ పీస్ అనమాట, త్రీ పీస్ సెట్లు.
అవునమ్మా, త్రీ పీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి రకరకాల మోడల్స్.
ఇదిగో ఇవన్నీ అవి బాగున్నాయి.
అది కూడానమ్మా. పక్కన టాప్స్ అమ్మా.
ఇవన్నీ ఇవన్నీ కూడా ఇదిగోండి రెడీమేడ్ కుర్తీస్, టాప్స్, ఫుల్ డ్రెస్సులు త్రీ పీస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి లాంగ్ ఫ్రాకులు, పార్టీ వేరు, మామూలుగా నార్మల్ వేరు అన్నీ ఉన్నాయి. ఓ చాలా ఉన్నదండి రేంజ్, చాలా ఉన్నాయి.
మొత్తం పైన ఫ్లోర్ అంతా ఒక స్టో ఒక పక్క అంతా కూడా రెడీమేడ్సేనమ్మా.
మన మీకు ఒకసారి వచ్చి చూసుకోండి, షాప్కి వచ్చి చూసుకోండి. వీటి మీద కూడా ఆఫర్లు ఉన్నాయి కాబట్టి మీరు వచ్చి చూసుకుంటే మీకు ఇవన్నీ వెరైటీస్ తెలుస్తాయి. ఇదిగోండి ఈ శారీస్ అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ వెరైటీస్. ఇది చూడండి, మంచి కోట విత్ ఎంబ్రాయిడరీ, దీనికేమో border మళ్ళీ స్టిచ్ చేసింది అనమాట, డిజైనర్ శారీస్ లాగా.
Border border
వీటి మీద కూడా ఆఫర్ ఉన్నది. ఇది టూ టూ నైన్ నైన్ ఉన్నది కదా, దీని మీద ఎంత? Twenty percent.
twenty percent ఇస్తారమ్మా.
వీటన్నిటి మీద ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉన్నది.
ట్వంటీ కోటా శారీస్. ఇది మంగళగిరిది బాతిక్ ప్రింట్ అమ్మా. దాని మీద కూడా ఆఫర్ ఉందమ్మా ఇప్పుడు మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు.
బాతిక్ ప్రింట్, ఒరిజినల్ బాతిక్ మంగళగిరి.
మంగళగిరి చీర కూడా ఇక్కడ ఆఫర్ ఇస్తున్నామమ్మా. ఫిఫ్టీ పర్సెంట్ అదే ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇది.
ఈ మంగళగిరి తెలుసు కదండి, మంగళగిరి చీరలు భలే బాగుంటాయి.
ట్వంటీ
ఇవి కాస్ట్ ఉంటాయి అన్నమాట అండి. ఇదిగోండి త్రీ ఫోర్ ఫైవ్ జీరో కదా, వీటికి కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉన్నాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అవి ఉన్నాయి. ఈ కాటన్ శారీస్, కోటా చీరలు వీటికి వీటికి ఆఫర్లు వస్తాయమ్మా.
కోటా కాటన్
ఈ ట్వంటీ పర్సెంట్ ఆఫరు
ఇదే, ఇది ఉండటమే ఫైవ్ ఫార్టీ నైన్ ఉన్నదండి.
దానికి ఉండదు, ఆ ఒక్కదానికే ఉండదు. ఫైవ్ ఫార్టీ నైన్ దానికి ఉండదు, మిగిలిన వాటన్నిటికీ ఉంటుంది.
అవును, ఓకే ఓకే. ఆహా, ఇవి ఇవి ఆల్రెడీ తగ్గించి వేసినాయి అన్నమాట కోటా శారీస్.
దాని ఒక్కదానికి ఉండదు. వేసేసింది
వీటికి మాత్రం తగ్గించి వేశారు. తగ్గింపులో ఫైవ్ ఫార్టీ నైన్. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఉన్నాయి.
మనకి డైలీ యూజ్కి కానీ కాలేజీలకి ఆఫీసులకి కట్టుకెళ్ళటానికి చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా కోటాలో డిజైనర్. ఇదిగోండి రకరకాల డిజైన్స్. ఇవన్నీ కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి.
ఇవి ట్వంటీ అమ్మా. ప్రసాదం పెడతారని.
ఏమండి మైక్ ఉన్నది అండి. ఇవన్నీ కలంకారీ. అసలు మంగళగిరి కలంకారీ స్టార్ట్ చేసిందే చిల్లపల్లి వారు అనమాట అండి. ఇవన్నీ అజ్రక్ ప్రింట్స్. అజ్రక్లో కూడా వెరైటీస్ నేను ఫస్ట్ టైం చూసింది వీరి దగ్గరే. ఇవన్నీ కూడా మనకి చున్నీల దగ్గర నుంచి శారీస్ వరకు ఉన్న మంగళగిరి కలంకారీ ఒరిజినల్ శారీస్ ఇవన్నీ. ఇక మంగళగిరి గురించి నేను చెప్పక్కర్లేదు, మంగళగిరిలో చాలా వెరైటీస్ ఉన్నాయి కదా అవి. ఇగోండి మంగళగిరి శారీస్లోనే ఇవి డిజైనర్. ఇక అజ్రక్ ప్రింట్స్ అని, తర్వాత బాతిక్, నీడిల్ వర్క్ ఇలాంటివన్నీను. ఇవన్నీ కూడా నేను ఫస్ట్ ఫస్ట్ చూసింది ఇక్కడే అనమాట. అందుకనే నేను అప్పటి నుంచి కూడా అయ్యే మెయింటైన్ చేస్తుంటా, ఎక్కువ కడతాను, మీరు గమనిస్తే అర్థమై ఉంటుంది. ఇలాగా ఈ మంగళగిరి ఒరిజినల్ కలంకారీ శారీస్ అన్నీ ఇవి అన్నమాట అండి. తర్వాత ఈ ఏమో మనకి నేత చీరలు. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ థర్టీన్ నుంచి టూ ఫైవ్ వరకు ఉంటాయి అన్నమాట అండి. ఇప్పుడు సపోజ్ ఇది ఉన్నదనుకోండి, ఇదంతా థర్టీన్ నైంటీ నైన్ ఈ శారీ. ఇది ఉన్నదనుకోండి టూ వన్ డబల్ నైన్ ఇట్లా అనమాట. అంటే శారీని బట్టి ఈ కాటన్ కోటాలో రకరకాల డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగుంటాయండి, పెద్దవాళ్ళకి బాగుంటాయి, చిన్నవాళ్ళకైనా బాగుంటాయి ఈ శారీస్. ఓకే, నెక్స్ట్ ఇవన్నీ కూడా హై ఫ్యాన్సీ శారీస్ అనమాట అండి. యంగ్స్టర్స్కి వెడ్డింగ్ కలెక్షన్లో పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు సిస్టర్కి అట్లా కట్టుకోవటానికి ఉపయోగపడే హై ఫ్యాన్సీ శారీస్, బిన్నీస్ అన్నీ కూడా వెరైటీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట అండి. వీటన్నిటి మీద కూడా ప్రస్తుతం ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారండి. కొంచెం పెద్దవాళ్ళకి లైట్ వెయిట్గా కావాలి అనుకుంటే ఇటువంటి శారీస్ తీసుకోవచ్చండి. ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలాగున్నాయి. ఇప్పుడు మనకి వీటి మీద కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉన్నది కాబట్టి మీకు నచ్చినవి హ్యాపీగా తీసుకోవచ్చు. అబ్బా, ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మొత్తం వర్క్, ఈ ముడి వర్క్ ఫ్యాషన్ కదా, అయ్యి ముడి వర్క్ చీరలు ఇవి. ఇది అంతే ఫోర్ ఫైవ్ అలాగా ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్గా ఉన్నాయి. బాందిని అయితే మంచి ఒరిజినల్ బాందిని అండి ఇవన్నీ కూడాని. మనకి శారీస్కి కానీ డ్రెస్ మెటీరియల్స్కి కూడా బాందినీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అట్లానే ఇదిగోండి ఈ కాటన్ టచ్ ఉన్న ఇవన్నీ కూడా పొందూరు శారీస్ అండి. మనకి పొందూరు ఒరిజినల్ అయితే చాలా ప్రైస్ ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం నెక్స్ట్ టైప్ అన్నమాట. ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయి బాబు? ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ ఫైవ్ వరకు ఉన్న పొందూరులో వెరైటీస్ అన్నమాట అండి ఇవన్నీ. ఓకే, ఆపే బాబు, ఇది ఖచ్చితంగా ఎక్కువ. ఇదేంటిది చీర? ఏం చీర ఇది? చూడండి, జూట్ పట్టు శారీ. ఇవి కూడా మంచి ప్రైస్లో ఉన్నాయండి. త్రీ త్రీలో ఉన్నది ఇది. వీటన్నిటి మీద ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తారనమాట. ఈ నైన్ డేస్ మాత్రమే, దసరా అన్ని రోజులు ఈ ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్న శారీస్ అనమాట. అంటే వీటికి ప్రత్యేకించి ఆఫర్ అంటూ ఏమీ పెట్టలేదు, ఈ తొమ్మిది రోజులు మనకి ఇస్తున్నారు అంతే అండి. ఇవన్నీ కూడా పొందూరువి. ఇక ఫ్యాన్సీ వెరైటీస్లో చాలా ఓ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. పెళ్లి కూతుళ్ళకి కొంచెం హై ఫ్యాన్సీగా తీసుకోవాలి అని అంటే ఇట్లా తీసుకున్నా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ప్రత్యేకించి ఫిఫ్టీ పర్సెంట్ కౌంటర్ అనమాట అండి. ఇందులో రకరకాల వెరైటీస్, పట్టు, బెనారస్, కాటను, హై ఫ్యాన్సీ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇవి అనమాట ఇవన్నీ. చూసారుగా అండి, విజయవాడ Chillapalli Weaverlyలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. కొన్ని వెరైటీసే నేను మీకు చూపించగలిగాను. మీరు డైరెక్ట్ షాప్కి వెళ్తే చాలా వెరైటీస్ అన్నీ కూడా ప్యూర్ ఉంటాయి, అలానే రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి. వీరి అడ్రస్ అంతా కూడా వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కంపల్సరీ విజిట్ చేయండి, మీకు నచ్చిన చీరలు తీసుకోండి.